Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ముందుగా మీ అందరికి కూడా నరక చతుర్దశి శుభాకాంక్షలు. ఈ రోజున మనం జరుపుకునే దీపావళిలో వెలిగే కాంతులన్నీ మీ జీవితాల్లో రావాలని, మీరు కోరుకున్న కళ్ళన్నీ నిజం కావాలని, మీరు ఆకాంక్షించే ఆ ప్రభుత్వ ఉద్యోగం ఈ సంవత్సరం మీకు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. గురుకులాలకు సంబంధించి బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఒకే నోటిఫికేషన్స్లో ఒకే పరీక్షల ద్వారా ఒకే నోటిఫికేషన్స్లో అనేక ఉద్యోగాల ద్వారా అనేక కేటగిరీస్ యొక్క ఉద్యోగాలకి ఉమ్మడి పరీక్ష కూడా నిర్వహించి ఒక అభ్యర్థి 2-3 ఉద్యోగాలకి సెలెక్ట్ అయినప్పుడు కూడా ఆ అభ్యర్థి తనకు కావాల్సిన ఉద్యోగాన్ని పొందిన తర్వాత మిగతా ఉద్యోగాలు వదిలిపెట్టినప్పుడు ఆ ఉద్యోగానికి సంబంధించిన 1:2 లిస్టులో ఉన్న కింది వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో ఎవరైతే కోర్టు మెట్లు తొక్కారో వాళ్ళకి అనుకూలంగానే హైకోర్టు తీర్పు ఇచ్చిన సంగతి తెలిసిందే. అది మరియు నిన్న మొన్నట్లు కూడా క్రాఫ్ట్ ఉద్యోగాలు, ప్రభుత్వం నిర్వహించిన క్రాఫ్ట్ ఉద్యోగ పరీక్ష కేవలం ఆంగ్ల మాధ్యమంలోనే నిర్వహించడం వల్ల, తెలుగు మాధ్యమం లేకపోవడం వల్ల మేము పరీక్ష సరిగ్గా రాయలేకపోయాం అంటూ ఇటు హైకోర్టులో, ఆ తర్వాత సుప్రీంకోర్టులో వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఆ సుప్రీంకోర్టు కూడా వాళ్ళకి అనుకూలంగానే తీర్పునిచ్చిన సంగతి మనకు తెలిసింది. ఈ రెండు సందర్భాలపైన ఈ వారంలోనే గురుకుల బోర్డు మళ్ళొకసారి సమీక్షించి తుది నిర్ణయం తీసుకొని దాదాపుగా నేను అనుకున్న దాని ప్రకారంగా అయితే కోర్టు తీర్పులు అయితే ఏ అంశానికైతే అనుకూలంగా వచ్చాయో ఆ అంశం వైపే వాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. అలాగే పాటించే విధంగానే నిర్ణయం తీసుకోవాలని మనం ఆశిద్దాం. ఇక గురుకులాలకు సంబంధించిన విషయం అయితే అది. ఇక వేకెన్సీస్ని నోటిఫికేషన్స్ ఇవ్వటం అనేది ఆల్రెడీ కొన్ని వేకెన్సీస్ అయితే చూపించారు. మరి ఈ సమీక్ష తర్వాత రాబోయే వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ ఫిల్ చేయాలనుకుంటే మాత్రం ఒక రకంగా ఉంటాయి కాబట్టి, ఫిల్ చేయకూడదు అనుకుంటే మాత్రం మరి ఏం చేస్తాను దానిపైన మనం నిర్ణయం అయితే ఇంకా రాలేదు. కాబట్టి గురుకుల సంబంధించిన వేకెన్సీస్ యొక్క లిస్ట్ ఏతుందో నోటికి సంబంధించిన పూర్తి సమాచారం ఎప్పుడు అందుబాటులో ఉంది. ఇక ఆంధ్రాలో జనవరిలో మళ్ళీ ఒకసారి డిఎస్సి నోటిఫికేషన్ పైన ఆశలు పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం కూడా వాళ్లకు ఆ జనవరి నెలలో సానుకూలమైనటువంటి సంకేతాలు, అంటే నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని ఒక సానుకూల సంకేతాలను ఇస్తూ వస్తుంది. దానిపైన సాధ్యాసాధ్యాలు అయితే విశ్లేషకులు నాకు తెలిసి చాలామంది ఇప్పటికిప్పుడే మరొక డిఎస్సిస్ అయితే వెంటనే సాధ్యపడదని చెప్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం డిఎస్సీలు వేయడం ద్వారా చాలామంది యొక్క అభిమానాన్ని చూరగొన్న వాళ్ళం అవుతాం. ఒక విధంగా చెప్పాలంటే ఓటు బ్యాంక్ రాజకీయం అనుకోండి, ఏదైనా అనుకోండి, అంతిమంగా నిరుద్యోగులకి న్యాయం చేసే విధంగా మనం ఉండాలి, ఫేవర్గా ఉండాలనే ఉద్దేశం అయితే కనబడుతున్నారు అన్నయ్య వెనకాల. నిజంగా అలా జనవరిలో మళ్ళొక డిఎస్సి notification వేసినట్లయితే నిజంగా ఆ ప్రభుత్వాన్ని మనం అభినందించాలి. అలాగే మన డిఎస్సి విషయానికి వచ్చినట్లయితే నిన్న జరిగిన గ్రూప్ 2 ఫలితాల రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ యొక్క ప్రసంగాల్లో కూడా ఎక్కడ కూడా రాబోయే రోజుల్లో ఉద్యోగాల యొక్క ప్రకటనల పైన కొద్దిగానైనా మాట్లాడే అవకాశాన్ని వాళ్ళు తీసుకోలేదు. ఈ సందర్భంగా ఎంతో కొంత రాబోయే రోజుల్లో పలానా నెలలోనో పలానా సంవత్సరం యొక్క చివరిలోనో ఈ notification వేస్తాం, ఆ notification వేస్తాం అనేది అయితే ఎక్కడా స్పష్టంగా చెప్పలేదు. ఒకటైతే చెప్పడం జరిగింది, ఉద్యోగులకి మేము ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్కి నిరుద్యోగులకి మేము అండగా ఉంటామని ఒక మాట అయితే అలా చెప్పడం జరిగింది తప్ప స్పష్టంగా నిరుద్యోగులు అయితే telangana రాష్ట్రంలో ఏం కోరుకుంటున్నారో దానికి కావాల్సిన సమాధానం అయితే వారి ప్రసంగాల్లో నాకైతే కనిపించలేదు. మిత్రులారా, ఇక్కడ డిఎస్సి notification గురించి మనం కాస్త ఆలస్యంగానే ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ notification గురించి ఇంకా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. టెట్ notification ప్రభుత్వ టీచర్లలో చాలామంది టెట్ క్వాలిఫై కాలేదు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఏ నిర్ణయం తీసుకున్నది ఇంకా స్పష్టం కాలేదు కాబట్టి వాళ్ళ కోసం టెట్ ఆపని అడుగుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నవంబర్లోనే టెట్ notification ఇచ్చి తీరుతుంది. దానికి సంబంధించి అందరూ కూడా ఎవరైతే టెట్లో స్కూల్ అసిస్టెంట్ కనీసం 100 110 లేవో వాళ్ళు మాత్రం రాసుకోండి. ఎస్సీ ఎస్టీలు అయితే కనీసం 90 మార్క్స్ ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్స్ అయితే కనీసం 100 110 ఆ రేంజ్లోనే. ఒకవేళ 100 ఉన్నాయి, 104, 103, 103 ఉన్నాయి, నేనైతే వాళ్ళని రాయొద్దని చెప్తాను నేను. అలాగే ఎగ్జిట్ వాళ్ళు అయితే ఎవరైతే తక్కువ మార్క్స్ ఉన్నాయో వాళ్ళు కనీసం 110 మార్కులు ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్క్స్ అన్నీ కూడా అలా 100కు పైగా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఎగ్జిట్ పోస్టు వస్తుంది. ఆ ఎగ్జిట్ పోస్టులో కూడా పోస్ట్ రాకపోవడం అనేది టెట్ మార్క్స్ పైన చాలా ఆధారపడి ఉంటుంది నేను గమనించిన రిజల్ట్స్లో. సో అట్లా ఆ టెట్ రిజల్ట్ వల్ల మనం జాబ్ కోల్పోయే పరిస్థితి ఉండకూడదు కాబట్టి ఎస్జిటి సంబంధించిన ఉద్యోగాలు రాయాలనుకున్న వాళ్ళు మాత్రం టెట్ను కనీసం 110 మార్కులు ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. మిత్రులారా, ఇంకా మనం డిఎస్సి notification కోసం అయితే ఇంకా వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే విద్యా వ్యవస్థలో కూడా మొన్న జరిగిన సమీక్షలో మాత్రం నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు ప్రత్యేక పాఠశాల ప్రారంభించండి అంటే ఉన్న పాఠశాలని బ్లాకులుగా చేసైనా సరే స్పష్టంగా చూపించండి, అదొక block nursery to second class అనేది. అలా రాబోయే 2026-27 విద్యా సంవత్సరంలో కూడా చాలా public schools, Telangana public schools రాబోతున్నాయి. మరి ఉన్న పోస్టులు సర్దుతారా, సీసాల పాతసారా అంటారు చూసారా, అలాంటిది ఏదైనా చేసినప్పుడు కూడా ఖచ్చితంగా ప్రజల నుంచి చాలా సానుకూల స్పందన వస్తుంది. చాలామంది విద్యార్థులు లక్షల్లో చేరతారు. అప్పుడైనా సరే టీచర్ పోస్టులు అనేది అవసరం కాబట్టి ఏదైనప్పటికి కూడా ఇప్పటికిప్పుడు కేంద్ర గణాంకాల ప్రకారంగా 19,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయన్న సంగతి తెలిసిందే. కానీ సర్ప్లస్ టీచర్స్ కూడా, అంటే పిల్లల రేషియోకి తగ్గట్టుగా చూసినట్లయితే సర్ప్లస్ టీచర్స్ కూడా 5,000 మంది మిగిలిపోయినట్టుగా ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం డిఎస్సి పైన అంతగా మొగ్గు చూపే అవకాశాలు అయితే లేవు. దానికోసం కొంత సమయం అయితే మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసినప్పుడు సెలవు. నమస్తే.